అందరికీ నమస్తే అండి. మీ పద్మ వ్లాగ్స్ స్వాగతం చెప్తూ నత్తి కూడా వచ్చేస్తాను నాకు. నా ఛానల్ కొత్తగా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ మాత్రం వేసుకోండి అని తెలియజేసుకుంటూ ఇవాళ మీకు కొద్దిగా సూపర్ నెట్లు, అలాగే మెత్తటి కాటన్లు వలలా ఉంటుంది అన్నాను. ఆ కాటన్లు మిర్రర్ వచ్చిన కాటన్లు, కాటన్ మీదే మిర్రర్ వర్క్ ఉన్నాయి. ఈ చీరలు చూపించాలని మీ ముందుకు వచ్చాను. నా ఛానల్ కొత్తగా చూసేవారుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరూ ఒక లైక్ మాత్రం మస్ట్గా వేయండి, లైక్ వేసుకోండి అని తెలియజేసుకుంటూ చీరలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఇవి మీకు డోరీ వచ్చి చెప్పాను కదండి, వల వస్తుంది. ప్రతిదీ చెప్తున్నాను మీకు ఎక్స్ప్లెయిన్ చేసి. ఇట్లా నెట్లా వస్తుంది, క్రాస్ డిజైన్ ఇది. అన్నీ ఓపెన్ చేయను. ఒక పింక్ కలర్ చీర కట్టుకుని సోఫాలోనే వర్క్ చేసిన వీడియోలో ఊరికే పెడతానే ఉంటున్నారు. ఓల్డ్ వీడియోలో చీరలు ఉండవండి, లేటెస్ట్గా మీరు చూసి తీసుకుంటే దొరుకుతాయి. ఇది ఇలా ఉంటుంది చీర, ఇలా బాగుంది కదా. ఇది నెట్ వస్తుంది కానీ బిరుసుగా ఉండదు, లైట్గా గెంజి పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా కనవన్నీ ఓపెన్ చేయను, ఓన్లీ 1 by 1 ఇలా చూపించేస్తాను. ఓకేనా? నచ్చితేనే ఆర్డర్ పెట్టుకోండి. వీడియోలో రేట్లు చెప్పేయచ్చు కదా అని నాకు కంప్లైంట్లు చేయకండి ప్లీజ్. ఈ కాంబినేషన్ చూడండి అసలు ఎంత బాగుందో, వంకాయ కలరు ఇలా కాటన్. ఇది కూడా వలలా ఉంటుంది, కాటనే నెట్లా ఉంటుంది, నెట్ లాగా. మీకు దీని విజిబిలిటీ చూస్తున్నాను చూడండి, ఇదిగోండి ఇలా ఉంటుంది నెట్, అలా ఉంటుంది పలుచగా. గెంజి తక్కువ పెట్టుకుంటే మెత్తగా చాలా బాగుంటాయి, ఎక్కువ గెంజి పెడితే బిరుసుగా అనిపిస్తాయి ఈ చీరలు. ఇది కూడా క్రాస్ డిజైన్, సూపర్ కాంబినేషన్, కనకాంబరం కలర్. ఇది పౌటంచి వస్తుందండి, ఇలా saree వస్తుంది. బాగుందా? కరెక్ట్గా కనిపిస్తుందా చీర అంతా? ఇది బ్లౌజ్ వస్తుంది. బాగుంది కదా. ఏంటో ఎలా అయినా కూర్చుని చూపితే కూరిపోయినట్టు ఉంటాం, మనుషులు కూరిపోతాం, చీరలు కూడా బాగానే కనిపిస్తున్నాయా? నుంచోలేక కాళ్ళు లాగుతున్నాయని కూర్చుని వీడియో చేస్తున్నా. ఇదొకటండి. ఇవన్నీ ఏమో నెట్ వస్తాయి, ఇది కూడా అంతే, కాంబినేషన్లు బాగుంటాయి. ఇప్పుడు నేను ఓపెన్ చేశాను కదా, క్రాస్ అలాగే ఉంటుందండి. ఇది చీర ఓపెన్ చేయనేమనుకోకండి, ఎందుకంటే ఏమీ ఉండవు చూడటానికి. ఓకే, ఇది నా అదే. ఈ కాంబినేషన్లో ఎన్ని చీరలు ఇస్తున్నానో, ఈ చీర అయితే నాదే. ఇది పౌటంచి వస్తుందండి, saree అంతా అలా ఉంటుంది, ఇలా ఉంటుంది బ్లౌజ్. అద్భుతమే, కాంబినేషన్ బాగుంది, ప్రింట్ కూడా చాలా బాగుంది, డిఫరెంట్గా ఉన్నాయి బ్లాక్లు, కొత్త బ్లాక్లు వచ్చినాయి అనమాట.
అయ్యే బ్లాకులు ఎత్తే ఎవరు మళ్ళీ కొనేవాళ్ళే కొనరు కదా చీరలు, అందుకని బ్లాకులు కూడా మార్పిచ్చి ఎన్ని చూస్తాననుకున్నారు. ఈ బ్లాకులు కూడా నేను అబ్జర్వ్ చేసి కొంటా చీర, ఎన్ని చీరలు వచ్చినాయి నాకని. ఎవరన్నా పెడతారా ఇంత దృష్టి? కలర్ బాగుందని తప్పమని తీసేస్తారు. మీరు అబ్జర్వ్ చేయండి ఛానల్స్లో ఎలా ఉంటాయో చీరలు తెలుస్తాయి. ఇది చూడండి అసలు కాంబినేషన్ ఎంత బాగుందో. బొమ్మలో ఓ దాని మీద వచ్చిన ప్రింట్ ఓ దాని మీద రాకుండా. ఇది పౌటంచు చీరంతా మట్టి కలరు, కొత్త కాంబినేషను. ఈ కలర్కి ఎప్పుడు రెడ్ ఇచ్చేవాళ్ళం, రెడ్ కాకుండా ఇలా గ్రే కలరు, కొంచెం బ్లూ గ్రే మిక్స్లో ఉంటుంది ఇది కలర్. ఓకే, చాలా బాగుంది చీర. కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. సిఓడి ఆప్షన్ ఉండదండి, ఫోన్పే కానీ గూగుల్ పే కానీ. ఓకేనా? నచ్చితేనే కొనుక్కోండి. తర్వాత వీడియోలో రేట్లు చెప్పొచ్చు కదా అని నాకు కబుర్లు చెప్పకండి. కొత్తవారు అంటే ఊరికే సరదాగా చూసేసి రేట్ ఏంటో అనేది వాళ్ళకి చాలా క్యూరియాసిటీ ఉంటుంది తెలుసుకోవాలని, కొనుక్కోరు, దానికోసం మెసేజ్ పెడతారనమాట. అలా సలహాలు ఇస్తావా అంటే వాళ్ళు మొగుళ్ళని కూడా తెచ్చేస్తున్నారు వీడియోల్లోకి, వాళ్ళ సెల్ల నుంచి. అంత అవసరమా, ఎందుకు మీ పని మీరు చేసుకుంటే అయిపోయేదానికి, అంతే కదా. ఇదోటి. ఇవన్నీ నెట్ వచ్చినాయన్నీ చెప్తానండి మీకు. ఇప్పుడు నేను చూపించే అన్నీ నెట్ వచ్చిన చీరలే. ఓపెన్ చేస్తే బాగానే కనిపిస్తాయి మీకు, కాకపోతే ఏమంటారు మడతలు నలిగిపోతాయేమని భయం, అట్లా ఉంటుంది చీర. బాగుందా? ఇంక ఇలా ఓపెన్ చేస్తే నేనేం కనిపిస్తాను, నేను కనిపించట్లేదు నా చీర. నా చీర చూడండి ఎంత బాగుందో. నాది మంగళగిరి హ్యాండ్లూమ్ చీరకి నేను వేయించుకున్న ప్రింట్ అండి ఇది. ఇది పళ్ళు ఇలా వచ్చి దాని బ్లౌజ్ కలర్ వస్తే ఫుల్ ప్రింటెడ్ బ్లౌజ్ పెట్టుకున్నా. ఓకే, అందుకే మంగళగిరి చూపిస్తా ఉంటే మీరు ఇంకా 4 5 ఉన్నాయి కదా, ఇవాళ వీడియోలో చూపించాను కదా, చూసుకోండి కావాలంటే. ఇవాళ అంటే ఈ వీడియో ఎప్పుడు వస్తుందో మర్చిపోయి చెప్తున్నాను అలాగా. ఇది కూడానా అదే ఎంత బాగుందో. ఇది పళ్ళు, ఇది saree, ఇది బ్లౌజు. సూపరే కాంబినేషన్. మీరు కావాలంటే బ్లాక్లు అబ్జర్వ్ చేయండి. ఒక బ్లాక్ దాని మీద ఒకటి వచ్చిందేమో, రావు ఇవి. బ్లాక్ అంటే చెక్కలో డిజైన్ చెక్కుని కలర్లో ఇలా ముంచి పెద్ద బల్ల మీద పెట్టి ఇలా గుద్దుతారనమాట. ఇక్కడ ఇంకో రెండు ఉండాలి ఆ చీరలు.
సరే, మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ చెప్తాను వాటి గురించి. అంతవరకు గడి కాటన్ వచ్చినాయి కదా, ఇక్కడి నుంచి మీకు అద్దాలు, మెత్తటి కాటను అద్దాలు ఉన్నాయి ఈ చీరలకి. అద్దాల చీరలు కావాలని కూడా చాలామంది అడుగుతున్నారు. దీని బ్లౌజ్ ఎక్కడుందో చూపిస్తాను. ఇది పౌటంచండి. saree అంతా ఇలా ఉంటుంది, పింక్ అండ్ బ్లూ, మెత్తటి కాటన్ చీరలు ఇవి. బ్లౌజు ఈ బ్లూ కలరే బ్లౌజ్ వస్తుంది ఇట్లా. ఓకే, అద్దాలు ఉన్నాయి చూసారా, స్క్రీన్ షాట్. అలాగే ఇది ఇలా కుచ్చిళ్ళో టెంపులు. దా రామ్మా రా, బోల్డ్ పని ఉంది నాకు. ఇది మెత్తటి కాటన్లు ఇవన్నీ. ఇది కూడా ఇలా కుచ్చిళ్ళో టెంపులే, అద్దాలు వచ్చిన చీరలు అనమాట ఇవి. బాగుంది కదా గ్రీన్. ఓకే, ఇది కూడా ఈ కాంబినేషను బాగా అడుగుతారండి, దొరకటం కొంచెం కష్టంగానే దొరుకుతాయి ఇవి. ఇట్లా ఉంటుంది, బాగుంది కదా. ఇంకెందుకంటే ఓపెన్ చేస్తే చూపించాను కదా, అలా ఉంటాయి. ఇది అమ్మ చాలా రోజులకు వచ్చింది, గ్రీన్ అండ్ ఎల్లో, చాలా బాగుంది కాంబినేషన్. ఎల్లో అండ్ మంచి బాటిల్ గ్రీను, అటు ఇటు బార్డర్తో భలే ఉంది కలరు. చాలా ఆ మధ్యన ఒక వీడియోలో చేస్తే చాలా రోజులు స్క్రీన్ షాట్లు వచ్చినాయి, మళ్ళీ వచ్చింది చూడండి. బీట్రూట్ కలరు, మంచి గ్రీను ఈ చీర. ఇవన్నీ ఇప్పుడు మీ కళ్ళ ముందే ఇగోండి కట్లో ఇప్పి చేస్తున్నాను. అంటే ఫిల్టర్ ఐటమ్ కాదు, ఓకేనా? ఫిల్టర్ అయిపోయిన ఐటమ్ కాదు, ఫ్రెష్. అదిగోండి బిస్కెట్ కలరు, సపోటా కలరు, మంచి ఇదేం కలరు మరి, బ్రౌన్ కలరు మెరూన్ కలరు తెలియట్లేదు. అదొక చీర. ఇవన్నీ మెత్తటి కాటన్ చీరలండి. ఆరెంజ్ అండ్ పింక్ కలర్ బాగుంది కదా. ఇవన్నీ మెత్తటి కాటన్, హెవీ క్వాలిటీ కాటన్ చీరలు. ఇది క్రాస్ డిజైన్ వస్తుంది. క్రాస్ డిజైన్ మాత్రం మీకు అర్థమవుతుందని కొంచెం ఇలా ఓపెన్ చేస్తున్నాను. ఇలా ఉంటుంది. ఇది పౌటంచు, saree అంతా అలా ఉంటుంది. బ్లౌజ్ బాగుంది కదా, ఇలా ఉంటాయి చీరలు. ఓపెన్ చేస్తే కష్టం.
మెత్తటి కాటన్లు ఇది కూడా అడుగుతారు, ఈ ప్రింట్ బాగుందని. అటు ఇటు బార్డర్తో ఇది కూడా ఒకసారి చూపిస్తాను. ఇది పౌటంచండి, saree అంతా అలా ఉంటుంది. Mehndi green, henna powder colour, బాగా డార్క్గా పండాక ఉంటుంది చెయ్యి ఆ కలర్. ఇదిగో ఇలా గోరింటాకు బాగుంది కదా, గోరింటాకు అనిపిస్తుందా? మొన్న చాలా బాగా పండింది. నలుపు వచ్చేసింది ఇదివరకు బాగా, ఇప్పుడు కొంచెం అంత నలుపు రాలేదు. మరి ఆకు మంచిదేమో, లేకపోతే ఈ డైటింగ్ చేసి వాటర్ ఎక్కువ తాగటం వల్ల వేడి తగ్గిండొచ్చు. వేడి ఉన్న శరీరానికి నల్లగా అయిపోతుంది గోరింటాకు. బాగుంది కదా, స్క్రీన్ షాట్ తీసుకోండి. మెత్తటి కాటన్ చీరలు ఇవి. దీనికి అద్దాలు ఉంటాయి మళ్ళీ. మెత్తటి కాటన్లో కూడా హెవీ క్వాలిటీ కాటన్. ఇదో చీర బాగుందా, ఎంత బాగుందో ఈ కలర్. డబల్ కలర్ చేద్దామని చూసారు ఇవి. డబల్ కలర్కి మళ్ళీ ఎందుకో. ఇదిగోండి పౌటంచు saree అంతా సూపర్ కాంబినేషనే. ప్రింట్ కూడా బాగుంది, saree బాగుంది. పెద్దవారికి కొంచెం మా మదర్ వాళ్ళకి, మా మదర్కి ఉందండి ఈ కలర్, సేమ్ చీర, అద్దాలు వచ్చిన చీర. దీంతో ఇంకొకటో రెండో అందులో ఉంటాయి, రీల్ కోసం పక్కన పెట్టాను కదా, దాంట్లో ఉంటాయి. ఇది కూడా ఇలా క్రాస్ డిజైను, మెత్తటి కాటను, హెవీ క్వాలిటీ. మీరు 4 సంవత్సరాలు వాడుకోవచ్చు. మెయింటెనెన్స్ బాగా చేస్తే రంగులు ఎలిసిపోకుండా 4 సంవత్సరాలు మన్నుతుంది చీర, గ్యారంటీ నాది. ఓకే, ఇంతవరకు మెత్తటి కాటన్ చీరలు. అలాగే ఇక్కడ సూపర్ నెట్లు ఉన్నాయి ఒక 7, 8, 10 చీరల దాకా. ఈ కలర్లో క్రాస్ డిజైన్ చూపించాను, చాలా గొడవ చేశారు అందరూ. ఇంకా క్రాస్ డిజైన్ రాలేదు ఈసారి. ఇదిగోండి వన్ సైడ్ ఇలా బార్డర్తో ఈ కలర్ నచ్చేసింది నాకు. క్రాస్ తీసుకుందాం అనుకున్నా, తీసేసుకున్నారు. మెరూన్ తీసుకుందాం అనుకున్నా, అది తీసుకున్నారు. ఇంక ఇదన్నా ఉంచుకుంటా. సూపర్ నెట్లు మన్నిక మనం ఇలా పిండకూడదండి, వాటర్ ఇలా ముంచేసుకుని మనమే వాష్ చేసుకోవచ్చు. ఒకసారి ఫస్ట్ డ్రై వాష్కి ఇచ్చుకుంటే మన్నిక బాగుంటాయి చీరలు. సూపర్ నెట్ అండి అది, కలంకారీ ప్రింట్తో. ఇది వచ్చేసి త్రిబుల్ కలర్ saree, అంటే 1, 2, 3 రంగులు కదా, బాందిని స్టైల్లో. ఇది కూడా మెత్తటి కాటన్, హెవీ క్వాలిటీ. ఇదో చీర కలంకారీ ప్రింట్తో, ఎంత బాగుంది చూడండి చీర. ఎన్ని చీరలు ఉంచుకోవాలి నేను, ఇంకా అన్ని చీరలు ఉంచేసుకోవాలనిపిస్తుంది నాకు, ఎన్ని చీరలు ఉంచుకోవాలో.
మన మిస్సమ్మ ఛానల్ భీమవరం నుంచి, భీమవరం కూడా పెడతాడంట. అమలాపురం, భీమవరం, కాకినాడ అన్ని బ్రాంచ్లు పెడతాడంట. విశాఖపట్నం చెప్పాడు. చిన్న పిల్లోడాడు, ఆడ పెళ్ళి అయినప్పటి నుంచి తెలుసు నాకు దిలీప్. బాగా క్లిక్ అయ్యాడు. ఇదోటి చీర కలంకారీ ప్రింటు. ఎవరిదో ఫోన్ రింగ్ అవుతుంది, నాదే. కలర్ పైకి వెలుకు రావట్లే. ఇది ఏమంటారు, మల్మల్ కాటన్ అండి. ఒకసారి ఇది వచ్చేసి మల్మల్ కాటన్ అండి. ఎంత బాగుందో చూసారా చీర, ఇలా ఉంటుంది. మల్మల్ కాటన్, మెత్తగా ఉంటుంది చీర, చాలా బాగుంటుంది. ఇదొకటి కాటను. మళ్ళీ ఇక్కడికి వస్తే నేను ఇందాక చూపించిన నెట్ కాటన్ చెప్పాను కదా, ఇలా నెట్ వస్తుంది అని. ఇది మెహందీ కాంబినేషన్లే కొంచెం ఇంచుమించుగా అటు ఇటు బార్డర్తో. ఇదో చీర. ఇది మళ్ళీ మెత్తటి కాటన్కి అద్దాలు వచ్చిన చీర అండి. ఎంత బాగుంది చీర, భలే ఉంది. అదొకటి. ఇది క్రాస్ డిజైను, ఎల్లోది, ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్. పళ్ళు అది అదిగోండి ఎలా ఉంటుంది, భలే ఉంది కాంబినేషనే. మిర్రర్స్ ఉంటాయి చీర అంతా. మిర్రర్ చీరలు కూడా అడుగుతున్నారు కొంతమంది, అందుకోసం మెత్తటి కాటన్లో మిర్రర్దే కావాలి మేడం గారు అని అడగటం వల్ల ఇవి కూడా చేయించాను. ఇది చీర మెత్తటి కాటన్ అది. ఇది కూడా ఏంటంటారు, బాతిక్ బాందిని స్టైల్, త్రిబుల్ కలర్ ఇలా ఉంటుంది. బార్డరు ఈ లాస్ట్ కలర్ ఏది వస్తే ఆ కలర్ బ్లౌజ్ వస్తుంది, బ్లాక్ అండ్ ప్యారెట్ గ్రీన్. ఇది కూడా మెత్తటి కాటన్, హెవీ క్వాలిటీ. ఓకే, ఇదిగోండి మల్మల్ కాటన్లో ఇదో చీర, ఎంత బాగుంది చూసారా, ఇట్లా ఉంటుంది. ఎలా ఇది కూడా భలే స్మూత్గా, అంటే ఏదో పట్టు మెటీరియల్లా ఉంటుందండి, మెత్తగా చాలా బాగుంది. ఇది కూడా ఇప్పుడు చూపించాను కదా, త్రిబుల్ కలర్ వస్తే గ్రీన్ అని, బ్లాక్ చీర అది, ఇది రెడ్ చీర. ఈ బార్డర్లో డిజైన్స్ మారినాయి, చాలా స్టైల్గా ఉంటాయి ఈ చీరలు కట్టుకుంటే. ఇంక ఇక్కడి నుంచి సూపర్ నెట్లకి వెళ్ళిపోదాం. Super colour combination. ఇవి ఎన్ని చీరలు తెచ్చినా అవ్వట్లేదు, అక్కడేమో ఎక్కువ తయారవ్వట్లేదు, అంటే ఈ వైట్ మెటీరియల్ ఇవ్వట్లేదండి, దానికోసం మనం చేయించలేకపోతున్నాం. ఇది సూపర్ నెట్ saree, చాలా బాగుంది కలంకారీ ప్రింట్తో. మీకు నచ్చితేనే వాట్సాప్కి వచ్చి అడగండి, నేను రేట్లు చెప్తా. వీడియోలో రేట్లు చెప్పొచ్చని చెప్పొచ్చు, కానీ కన్ఫ్యూజ్ అయ్యి కొంతమంది నా మాట వినకుండా గబగబా పెట్టేసి కాస్ట్ ఎంత అని అడుగుతున్నారు. దాని గురించి మళ్ళీ ఎందుకు వేస్ట్ కదా కాస్ట్ ఎంత అనేది. ఎలా అయితే కనీసం అడగటానికైనా వస్తారని.
అంటే ఏంటి నా వీడియో ఎవరెవరు చూస్తున్నారు అబ్జర్వేషన్ చేయటానికి బాగుంటుంది నాకు. అడుగుతారు కదా చీర. ఇది కూడా సూపర్ నెట్ చీర. సూపర్ నెట్లు మాత్రం చాలా బాగా వెళ్తున్నాయండి, అడుగుతారు బాగా, మెటీరియల్ చాలా బాగుంది మీ దగ్గర అని. ఇందాక ఫస్ట్ చూపించిన దాంట్లో ఇది రెడ్ saree. ఇది కూడా అంటే కొంచెం గెంజి ఎక్కువ ఉంది, వాష్లో వెళ్ళిపోతుంది, తెల్ల తెల్లగా ఉన్నా ఏం ఫీల్ కావక్కర్లే. ఓకేనా? ఇది మంచి peacock green, half and half స్టైలే, అటు ఇటు బార్డర్ కాదు, వన్ సైడ్ బార్డర్. బాగుంది కదా ఇది కూడా చీర. ఇవి సూపర్ నెట్లు అండి. ఇది మళ్ళీ కుచ్చిళ్ళలో టెంపుల్ వస్తుంది, లంగావణి స్టైలు. ఇది వచ్చేసి పళ్ళు, అదిగోండి కుచ్చిళ్ళలో ఆ డిజైన్ వస్తుంది. పెద్ద కుచ్చిళ్ళలో సింగిల్ టెంపుల్ కాబట్టి కుచ్చిళ్ళు అంతా కవర్ అయిపోతుందండి కుచ్చిళ్ళలో అది. ఇదిగోండి ఇది బ్లౌజ్ వస్తుంది. ఓకే, సూపర్గా ఉంది కాంబినేషను. ఇది ఏమంటారు దీన్ని, కాకి కలర్ యూనిఫామ్, కాకి యూనిఫామ్ కలర్. ఇది రెండు వైపులా బార్డర్తో ఇదో చీర. ఇది కూడా సూపర్ నెట్ చీరే. ఇది కూడా పికాక్ గ్రీను. ఇందాక సింగిల్ కలర్ చూపించాను కదా, ఇది సింగిల్ కలర్ కాదు, సింగిల్ బార్డర్. ఇది రెండు వైపులా బార్డర్ ఇట్లా ఉంటుంది. ఓకే, చాలా బాగుంటాయి ఈ చీరలు. ఓకేనా? ఇంకా లాస్ట్ వన్ సూపర్ నెట్టే ఇది కూడా. ఇవే బాగా అడుగుతున్నారండి చీరలు. ఇది కూడా మొన్న క్రాస్ డిజైన్లో చూపించాను, ఇప్పుడు బార్డర్ కలర్లో చూపిస్తున్నా. అంటే వస్తానే ఉంటాయి, మొన్న వీడియో అయిపోతే మళ్ళీ వస్తూ ఉంటాయి. ఇది కింద బార్డరు, చీర అంతా మెరూను, డార్క్ కుంకుమ కలర్, డార్క్ మెరూన్ అనుకోవచ్చు. ఓకే, ఇది చీర. ఇది వచ్చేసి కలంకారీ బ్లౌజు. ఇంక ఇక్కడికి వెళ్తే హెవీ క్వాలిటీ అండి చీరలు అయితే. నేను సొంతానికి కట్టుకునే చీరలన్నీ ఇంత, అంటే దానికంటే కూడా రేట్ ఎక్కువ, 200-300 ఆ చీరల కంటే. అందుకని ఇదిగోండి ఇది పళ్ళు వస్తుంది ఇట్లా. ఓకే, డోరీ వేస్తుంది కొంచెం. అంటే నేను దీనికి పేరు ఏం పెట్టానంటే పట్టి కాటన్. ఇక్కడ ఈ పట్టీలో మెత్తగా కాటన్ ఉంటుంది, ఇక్కడేమో వలలా వస్తుంది. అందుకే ఇది వాళ్ళు చెప్పేది ఫ్యాన్సీ కాటన్ అంటారు, నేనేమో పట్టి కాటన్ అంటాను వీటిని. ఇది సింగిల్ saree కాంబినేషన్ బాగుందని తీసుకున్నాను. ఈ చీరలు ఫస్ట్లో బాగా అమ్మేదాన్ని అండి, ఇప్పుడు తేవట్లేదు. ఈ కలర్ కాంబినేషన్ నచ్చేసి తీసుకున్నాను అనమాట. ఇది మెత్తటి కాటను లాగే ఉంటుంది, ఏమీ ఇబ్బంది ఉండదు, బాగా మన్నుతుందండి. ఇది చీర హెవీ క్వాలిటీ. ఓకే, ఈ చీరలన్నీ మంచి హెవీ క్వాలిటీ, చాలా కాస్ట్లీ చీరలు. అంటే మీకు తెలిసిపోతున్నాయి కదా, 1900 అలా అమ్ముతున్నాను కదా ఇవి. అదిగోండి మెత్తటి కాటను.
అది చీర. ఇవి రేట్లు 1900 అలా పడతాయండి. ఇంకా వీటికి ఏమి డోకా లేదు, భయం లేదు, ఎందుకంటే దీని తయారు ఇది అంతా ఇదే అయినా సరే ఓ పోటీ కింద ఉన్నారు ఈ చీరలకి. అంటే మెటీరియల్ వాడిన వాళ్ళు బాగున్నాయని. ఇది అటు ఇటు బార్డరు. నేను కొన్ని వీడియోల్లో రేట్లు చెప్తున్నాను కదా, ఆ వీడియోలు చూడరు కదా, అందుకు ఇది ఒకటి చీర. ఇంకా ఓపెన్ చేయలేనే. ఇది ఒకటి. ఇది కుచ్చిళ్ళలో చిన్న temple, grey and pink colour. ఇప్పుడు చూపించిన గ్రీనే, అదొక రకం ప్రింటు, ఇదొక రకం ప్రింటు. మెయిన్గా మనకి ప్రింట్ మారుతుంది అంతే, కలర్ కాంబినేషన్ సేమ్ అదే. ఇవి హెవీ క్వాలిటీ అంటే 120 కౌంటు పైనే వసుంధర కాటన్ అని పేరు వీటికి. అది కాస్ట్ ఎక్కువ ఉంటాయి, ఆ మెటీరియల్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది, బట్ట కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇవి వాడి చూస్తే మీకు తెలుస్తుంది. నేను కట్టుకునే వీడియో చేద్దాం అనుకున్నాను ఈ చీర కోసం, కానీ ఈ చీర కట్టుకోవాలనిపించి. <laughs> ఇది వన్ సైడ్ బార్డరు ఇలాగా మెరూన్ అండ్ మెహందీ గ్రీన్. ఇది కూడా మెత్తటి కాటను చీరే, చాలా పాలిష్ అయిపోయి ఎంత బాగున్నాయి చూసారా. రోలింగ్ చేస్తే చీర ఎలా ఉంటుంది. ఇది కూడా కుచ్చిళ్ళలో టెంపుల్ అండి. ఇది ఇట్లా కుచ్చిళ్ళలో టెంపుల్ కాంబినేషన్ బాగుంది కదా. ఇది ఒకటి ఉంది, చాలా చాలా బాగున్నాయి ఈ చీరలు. అదిగో ఇది blouse, pink and grey combination. Screen shot బాగుందా? ఇందాక గ్రీన్ చూపించిన దాంట్లో ఇది క్రాస్ డిజైన్, అదే గ్రీన్ కాంబినేషన్ కానీ క్రాస్ డిజైన్. saree వచ్చేసి ఇది పళ్ళు, పెద్ద చీరలు వస్తాయండి. పన్నా బాగుంటుంది, మెటీరియల్ బాగుంటుంది. మెయిన్గా saree వచ్చేసి అలా ఉంటుంది. క్రాస్ డిజైన్ ఓపెన్ చేస్తేనే లుక్. ఇది బ్లౌజు, స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా? ఇది నా అదే అనట్లేదంటే ఈ మధ్యన అంటున్నారు. అంటే పాతవారు పొగిడేసినంతగా కొత్తవారు పొగడరు. వచ్చామా వెళ్ళామా పని అంతే. పాత వాళ్ళు కబుర్లు చెప్పేవాళ్ళు బాగా. పద్మగారు మీ వీడియోలు సూపర్, మీరు సూపర్. నాకు టైం వేస్ట్ అయిపోయేది అనమాట అన్నీ చదువుకోవటానికి.
ఇంకా అక్కడ వరకు కాటన్లు అయిపోయినాయండి. ఇది మెత్తటిది క్వాలిటీ, హెవీ క్వాలిటీ అంటే ఈ కోట కాటన్, ప్యూర్ కాటన్ కోట, గోల్డ్ బార్డర్తో. దీనికి కూడా మనం వేయించిన ప్రింటే ఇది, ఇట్లా ఉంటుంది ప్రింట్ అంతా చీర. ఇది వచ్చేసి కాటన్దే బ్లౌజు, కనకాంబరం కలర్ అనుకోవచ్చు, లైట్ ఆరెంజ్ షేడ్ అనుకోవచ్చు, ఏమైనా మీ ఇష్టం, ఏదైనా అనుకోండి కలరు, సేమ్ కలరు. ఇవేనండి sarees, సూపర్ నెట్లు, మెత్తటి కాటన్లు, డోరీ వచ్చిన కాటన్లు, హెవీ క్వాలిటీ కాటన్లు, ఇవన్నీ మీకు చూపించాను. మీకు ఏమైనా నచ్చితే కనుక నా వాట్సాప్ నెంబర్కి వచ్చేసి వాట్సాప్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూసేవారుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ వేసుకోండి అని తెలియజేసుకుంటూ మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తానండి. నమస్తే అండి.